వేదిక మీద పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు. వివిధ ఛానళ్ళ ద్వారా మా సమాజానికి చోగో చవాన్, బారగోత్ పమార్, భావాన్పాడు భర్తియా, సతాయిస్పాడు భుక్యా, ఏక్జా తూరిజా సేనే రామ్ రామ్. ఉన్నీస్ తారీఖే కతో పర్మేదాడే ఇందిరా పార్కుమా ఆత్మగౌరవ ర్యాలీ సభ ఒక గారజన పరిస్థితినే సేఎన్ భళన్ ఆహ్వానించేసాం. జాతీయ తరపున హర్ జిల్లాతి సే గ్వార్ భాయ్ ఎంప్లాయీస్ ఉందరి పిల్లలు ఉందరి ఫ్యామిలీకి కూడా హైదరాబాద్ చదవను ఏ దాడ సెలవు కాలని నౌకరిని సెలవు కాల్తాని ఈ జాతి ఆత్మగౌరవనే సమాజమైన దెకాళ యాసు సే నాణకం కోరుతోయో తెలుగులో ఒక మాట చెప్పి మా సోదరిమణి గౌరవనీయులు మాజీ మంత్రి గారు మాట్లాడతారు. మా ఆత్మగౌరవ వేదికను విజయవంతం చేయాల్సిందిగా sevalal సేన పక్షాన కూడా మేము మా జాతి ప్రజలను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా పార్టీలకు అతీతంగా వేదిక మీద ఉన్నాం. ఆ సభ రోజు గౌరవ పార్లమెంట్ సభ్యుడు బలరాం నాయక్ గారిని, శాసనసభ్యులైన ఐదుగురు మా banjara బిడ్డలైనటువంటి రామచంద్ర నాయక్ గారు, మురళి గారు, బాలు నాయక్ గారు, రామదాస్ గారు, అదే మాదిరిగా అనిల్ జాదవ్ గారు, ఈ ఐదుగురు శాసనసభ్యులు, శంకర్ నాయక్ గారు ఎమ్మెల్సీ, వీరిని కూడా ఆహ్వానిస్తున్నాం. పెద్దలందరూ వస్తూ ఉన్నారు. మరి మా నాయకులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సీతక్క లాంటి గొప్ప నాయకురాలే ఆదివాసీ మహాసభ సోయం బాపురావు గారు పెడితే పార్టీ చూడకుండా ఢిల్లీ పోయి మాట్లాడొచ్చింది. ఈ విషయాన్ని వారు కూడా గుర్తెరిగి మా ఈ ఆత్మగౌరవ పోరాటానికి వారు కూడా హాజరవుతారనే విశ్వాసాన్ని, నమ్మకాన్ని మేము వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈ ఆత్మగౌరవం హైదరాబాద్లో పెట్టడానికి బలమైన కారణం ఏంటంటే ఈ సమాజానికి తప్పుదోవ పట్టించి మేమేదో దోపిడీ చేసుకున్నాం, దొంగదారిని వచ్చినాం, అడ్డదారిని వచ్చినాం అని చెప్పేసి ఈ సమాజానికి కూడా మా పట్ల ఒక అవమానీయమైనటువంటి భావనను కలిగించే పద్ధతులు కొంతమంది చేస్తుంటే దానికి తిరిగి సమాజానికి మేము ఏ రకంగా ఉన్నాం, ఎట్లున్నాం, మా సమాజం ఏ రకంగా బతికొచ్చింది, ఏ రకంగా వచ్చిందో చూపించడం కోసం మాత్రమే ఈ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్న కొందరికి ఆ ఈ సమాజానికి మా పట్ల ఉన్నటువంటి సానుభూతిని, మా పట్ల ఉన్నటువంటి గౌరవాన్ని తిరిగి తీసుకురావడం కోసమే ఈ ఆత్మగౌరవాన్ని ఈ సభను ఏర్పాటు చేసుకుంటున్నాం. దీనికి ప్రతి ఒక్కరు సంఘాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ జై sevalal, జై భీమ్, ధన్యవాదాలు. ఇప్పుడు మన గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు.